ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. అలాగే ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం గూగే గో, సాసి సు, సేసో దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన ఫలితాలను చూసుకోవచ్చు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ మీద వాళ్ళు విద్వేషాన్ని పెంచుకుంటారు, మిమ్మల్ని కార్నర్ చేస్తారు, మిమ్మల్ని ఏదో విధంగా నిందలు వేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా మాటలు అనాలని వాళ్ళు ప్రయత్నాలు చేసి సక్సెస్ అవుతారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళతో మీకు బంధువులతో ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది, వాగ్వివాదాలు ఏర్పడతాయి, అలాగే వాదోపవాదాలు కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం మానసికంగా మీరు అంత ఆరోగ్యంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున బుద్ధి భ్రంశం అంటే సోమరితనం అనేది బాగా పెరిగిపోతుంది. ఏ పని మీద కూడా మీకు కాన్సన్ట్రేషన్ కుదరదన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ చేస్తున్న పనులు కానీ మీకు సత్ఫలితాలని ఇవ్వకపోవటం వల్ల మీరు కొంచెం మానసిక వేదనకి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా వరకు ప్రతి విషయాన్ని కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. పరిస్థితులు మీకేమీ సహకరించకపోవటం వల్ల మీకు కొంచెం ఒక రకమైన నిర్వేదం, ఒక రకమైన నిరుత్సాహం ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున మరి మానసికమైన ప్రశాంతత మీరు కోల్పోవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మానసికమైన ప్రశాంతత కోల్పోవడానికి అవకాశాలు కనిపించినప్పుడు ఖచ్చితంగా కూడా మీ మనస్సు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితి ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఇలాంటి పరిస్థితులు అంటే మీరు చేపట్టిన కార్యక్రమాల్లో ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు కానీ, ఏదో ఒక రకమైన ఆటంకాలు కానీ, ఏదో ఒక రకమైన సమస్యలు కానీ, అలాగే పనుల్లో మీకు కాలాతీతం అయిపోవటం కానీ, ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడడం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం వాహన సౌఖ్యం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ రోజున పెద్దగా ఇబ్బంది అంటూ మీరు నిరభ్యంతరంగా మీరు వాహనాలని కొనుగోలు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున చెడిపోయే పనులను మీరు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే చెడిపోయిన పనుల్ని మళ్ళీ చేయటం పదే పదే చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా పరిస్థితులు మీకు అంతంత మాత్రంగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఆదాయం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు నమ్మిన వాళ్ళే మీకు ద్రోహం చేయటం, మీరు నమ్మిన వాళ్ళే మీకు మీ మానసిక మీ అభిప్రాయాలకు వ్యతిరేకంగా పనిచేయటం, ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడడం వల్ల అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని పరిగణలోకి తీసుకోవాలనే ఒక రకమైన సందిగ్ధావస్థలో మీరు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి విషయం మీద కూడా మీకు ఒక రకమైన అనుమానం, ఒక రకమైన సందేహం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటాయి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ తల్లిగారి ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఖర్చులు మాత్రం మీకు విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చులు మాత్రం మీరు అకస్మాత్తుగా ఖర్చులు వచ్చి మీ నెత్తి మీద పడటం వల్ల మీరు ఊపిరి సలుపుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఖర్చులు పెరిగిపోవటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి విషయంలో, ఖర్చుల విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు బద్ధకం బాగా పెరిగిపోతుంది. ఆ బద్ధకం పెరిగిపోవటం వల్ల ఏ పని మీద కూడా మీకు కాన్సన్ట్రేషన్ కుదరదు. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఇబ్బందులు పాలు, అంటే పై అధికారుల యొక్క ఆ నిందలకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అంతంత మాత్రంగానే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీదే శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద ఏకాగ్రత పెట్టకుండా మీకు సత్ఫలితాలు రావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి 15వ తేదీన మీకు అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు కనకధారా స్తోత్రాన్ని మీరు పఠించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన మీరు చేయటం వల్ల ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.